హలో హాయ్ అండి. టైం చూసారా అంతేందో,
ఆరు.
ఆరు అవుతుంది. ఇక్కడ మా అమ్మాయి లేచింది. రాత్రి అంతా తనకు నిద్ర లేదంట అసలుకి. ఎందుకు అంటే వాళ్ళ ఫస్ట్ డే కాలేజ్కి వెళ్ళాలనేసి నిద్ర లేదంట రాత్రి అంతా. ఎలా ఉంది నీకు?
చాలా నర్వస్గా ఉంది.
అది నాకు నిద్ర లేదు. తనేదో ఫస్ట్ కాలేజ్కి వెళ్తుంటే నాకు నిద్ర లేకుండా ఉంది. రాత్రి అంతా నిద్ర లేదు అసలు దేనికో. పొద్దున్నే లేవాలి అంటే రోజు కొంచెం లేటుగా లెగుస్తాం కాబట్టి ఇవాళ పొద్దున్నే లేవాలి, బాక్స్ వండాలి, అమ్మాయి ఎనిమిదింటికి అలా వెళ్ళాలి అనేసి ఇంకా ఐదున్నరకి లేసాను. ఆరింటికి అలారం పెట్టుకున్నా కానీ మళ్ళీ పనుకున్నా. అంటే అలా పనుకొని ఆలోచిస్తూ ఉన్నాను ఏం చేయాలి ఏంటి అనేసి. ఆరింటికి లేచి, ఆరింటికి కాదులేండి కాదు ఆరింటికి లేసాను. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకున్నాను గోరువెచ్చగా, తాగేసి వంట ఏం చేయాలో కూరగాయలు వాళ్ళు పెట్టారో లేదో చూసి ఏదో ఒకటి తీసుకొచ్చి వంట చేసేయాలి. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇదైతే లంచ్ బాక్స్ అండి. దేనికో బట్టలకో దేనికో వచ్చింది. ఇప్పుడు ఇది మా అమ్మాయి వాడింది. ఏమేమి ఉన్నాయో చూద్దామండి. మా అమ్మాయి లంచ్ బాక్స్ కొనే పని లేదు. క్యూట్గా ఉండిద్ది ఇదైతే,
క్యూట్గా ఉండిద్దంట.
క్యూట్గా చిన్న చిన్న బాక్సులు చూసారు కదా ఎంత బాగుందో. ఏమో క్యారేజీ తీసుకోదంట, కడగాలి. ఇది కొత్తదే, వాడలేదు అసలు.
एक भरत जो सब भी नक्को जगह नहीं है कहाँ रख लेना मैं.
ఇదేమి వద్దంట నీకు, అందుకనే బాక్స్ తీసుకో అని చెప్పి. ఇది ఒక్కటి ఎలా సరిపోయింది?
కుక్ మమ్మీ ఎలా పెట్టిద్దో తెలుసా అండి? కుక్కి కుక్కి పెట్టిద్ది,
ఈ కుక్కి పెడతాం కదా, ఇందులో అన్నం ఇందులో కూర సరిపోద్దా?
కలిపి పెట్టేసే మొత్తం.
అలా తినకూడదు, సప్పకైపోయింది.
నువ్వు స్కూల్లో అంతే కదా నాకు పెట్టింది.
ఇప్పుడు బాగోదు ఇంకా చిన్నపిల్లదా ఏంటి అప్పుడంటే.
ఇంకా నాకు కలుపుకోవడం రాదు బాక్స్లో, నిజంగా రాదు.
కాతని స్పూన్స్ దానిలేకో జర జర హలా లేకో ఖానాచు.
జాగ్రత్త నీ చేతని,
ఏ క్యా అన్న బాక్స్ ఇదేం చిన్న బాక్స్ కాదు, ఇలాంటి బాక్సులు అయితే కలుపుకుంటాం రాదు. ఇది ఇలా ఉండిద్ది కాబట్టి కలుపుకోవచ్చు, ఎక్కువ ఎడల్పు ఉండిద్ది కాబట్టి. చిన్నపిల్లలు అలా చేస్తూ ఉంటుంది. ఇంకా మా అమ్మాయి
నాకు రాదు కలుపుకోవడం, మొత్తం కిందే పోసుకుంటా.
పోసుకోకుండా దీంట్లో
జాగ్రత్త ప్లీజ్ మీ.
ఒక దాంట్లో పెరుగన్నం, ఒక దాంట్లో కూర, అలా స్నాక్స్ ఒక దాంట్లో అలా పెట్టుకోవచ్చు. ఏమేమో ఏమో చేస్తుంది.
ఆక ఏం వద్దు,
ఇలాగే క్యారేజీ బాక్స్లో తీసుకెళ్ళాలి. లేదంటే
ఆ చిన్న పిల్లది.
ఏది అయితే నువ్వు వాడవా?
ఆహా, నాకు ఒక్క బాక్స్ చాలు కిందది.
నాకు సంబంధం లేదు. ఇంకా మా అమ్మాయికి ఇష్టమైన కూరగాయలు తెచ్చుకోండి వెళ్ళి వంకాయలే తీసుకొచ్చిందండి. తనకు వంకాయలు అంటే చాలా ఇష్టము. ఇంకా నేను సరే తీసుకొచ్చింది అనుకుంటే అరకిలో తీసుకొచ్చింది, అది కూడా వంకాయలు. అరకిలో వంకాయలు ఎక్కువ అంటే మా ఇంట్లో ఎవరు తినకూడదు, నేను, మా ఆయన, మా అబ్బాయి. ఎందుకంటే మా అబ్బాయి హాస్టల్లో ఉన్నాడు కదండి, ఎలర్జీ వచ్చింది, తనతో పాటు మాకు కూడా వచ్చింది. ఇంకా ఇంకా అందుకోసం వంకాయ తినకూడదు అనేసి ఇంకా అరకిలో తీసుకొస్తే మళ్ళీ పంపించి పావు కిలో తెప్పించాను. ఇలాగా ఫ్రై లాగా చేశానండి. తనకు చాలా ఇష్టం వంకాయలతో ఏది చేసినా ఇష్టమే. ఇదిగోండి మా అమ్మాయి రెడీ అవుతుంది కాలేజ్కి వెళ్తానికి. యూనిఫామ్ వేసుకోలేదు ఏంటి?
యూనిఫామ్ మిషన్ ఆమె ఇవ్వాల, నిన్న ఇస్తా అంది, ఈ రోజు కానీ ఇవ్వాల. పొద్దున ఫోన్ చేస్తే అవ్వచ్చుగా,
పొద్దున ఏమిస్తారు? రాత్రి ఎన్నిసార్లు చేసిందో ఫోన్ మా అమ్మాయి అయితే పదిసార్లు చేసిందేమో. అయినా ఆ ఎత్తకుండా ఏం సమాధానం చెప్పలేదు.
అయినా ఎత్తలామ.
ఆమె నేను చెప్పాను శనివారమే ఇవ్వండి అంటే లేదండి ఆదివారం ఇస్తాను గట్టిగా అనేసి. పది రోజులు ముందు ఇచ్చినా కూడా ఆమె ఇవ్వలేదండి. ఇంకా ఏం చేస్తాం, సివిల్ డ్రెస్ వేసుకుంది వాళ్ళైతే. అందరు వేసుకుని వస్తారు, నేను ఒక్కదాన్నే సివిల్ డ్రెస్ అంటే లేదులే వాళ్ళకి పది రోజులు టైం ఇస్తారు, నువ్వు వాళ్ళు వెళ్తే కదా నీకు తెలిసిద్ది అని చెప్తున్నా.
ఒకవేళ అందరూ స్కూల్ యూనిఫామ్ వేసుకొచ్చి నేను ఒక్కదాన్ని సివిల్ డ్రెస్ వేసుకుంటే నాకు సర్లేదు. అమ్మతో గొడవ పడి మాత్రం ఆహా, ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెతోనే గొడవ పడతా.
చూద్దాం సాయంత్రం వచ్చినా చెప్పు. నీలాగే చాలామంది వస్తారు, అందరూ ఏమి ఫస్ట్ రోజే యూనిఫామ్ వేసుకోరు నాకు తెలిసి.
స్కూల్కి నా మీ కాలేజీ
టైం ఇస్తారు, కాలేజ్ అయినా స్కూల్ అయినా టైం ఇస్తారు. ఎమ్మటే ఎవరు కుట్టించుకోవాలి టైం పట్టిద్ది అనేసి వాళ్ళు అనుకుంటారని నా ఉద్దేశంలో. వాళ్ళు వెళ్ళరా నువ్వు చెప్తావుగా వెళ్ళొచ్చినాక. కానీ టైం అయితే ఏడు దాటింది,
కెత్నా?
కరెక్ట్ ఏడైంది. కానీ వాళ్ళు ఇంకా ముప్ప అరగంట నలభై నలభైకి ఆ నాన్నకు ఫోన్ చేస్తే వస్తారు. ఏడు నలభైకి చేయాలి, సరిపోద్ది నీకు టైం, ఆయన వచ్చి నేను తీసుకెళ్ళేసరికి. కానీ ఇంకా మా అమ్మాయి అయితే నాకు కొంచెం బీట్రూట్, క్యారెట్, కీర దోసకాయ, కొంచెం నిమ్మకాయ, అల్లం కట్ చేసి ఇమ్మందండి. ఇలా బాటిల్ వేసుకుని తాగిద్దంట తనైతే. ఇంకా వంకాయ ఇగురు చేశానండి. ఇంకా నిన్న గోంగూర ఉంది, అది కలిపి పెడుతున్నా తినటానికి. మా అమ్మాయి అన్నమే తింటుంది. ఇంకా తను ఒక్కతే కదా వెళ్తుంది. ఇంకా కొంచెం అన్నము కొంచెం కూర అయితే చేసేసాను. యూనిఫామ్ రాలేదుగా, ఇలా ఈ డ్రెస్ అయితే వేసుకుంది తనైతే. తనకి ఇష్టమైన కూర ఇదైతే వంకాయ కర్రీ.
వంకాయ టమాటా కానీ ఇష్టం, వంకాయ ఏ కూర చేసినా ఇష్టం నాకు.
ఇంకా తనకైతే అన్నం పెడుతున్నానండి. ఇదే తన టిఫిను. టైం వచ్చేసి ఏడున్నర అయింది. ఇంకా వాళ్ళ నాన్నకు ఫోన్ చేయాలి. ఇప్పుడే వాళ్ళ నాన్న ఫోన్ చేశారు. ఫస్ట్ ఒకసారి ఫోన్ చేసి రెడీ అయిందా అమ్మాయి అన్నారు. ఇటు లైట్ వెలుతురు పడింది. రెడీ అయిందా అమ్మాయి అన్నారు. అవుతుంది, మేమే చేద్దాం అనుకున్నాం, అంతలో మీరు చేశారని చెప్పాను. కాలేజ్ కాడికి వెళ్ళాడంట. అక్కడైతే ఎవ్వరు లేరంట, బెంచీలు కూడా ఏమీ లేవంట. వెళ్ళిపోయారేమో అంటే డబ్బులు తీసుకొని అందరూ కొంచెం అలా చేస్తూ ఉంటారు కదా కొంతమంది ఫేక్గా. అలా అంటే లేదులే ఉండు ఫోన్ చేస్తాను, రేపు ఎల్లుండి ఉంచు ఏమన్నా ఉందేమో అనేసి అన్నాడు. నేను నిన్నే చేయమన్నాను. ఇవాళ వంట చేసి మా అమ్మాయికి వంకాయ కూర అన్నం అది వండేసి తను తినేసి కూర్చుంది శుభ్రంగా. మొత్తం రెడీ అయ్యి చేస్తాను ఉండు అన్నాడు. ఫోన్ చూద్దాం.
వాళ్ళ నాన్న ఫోన్ చేశారు, ఇదిరా బయట ఏమని, కాలేజీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఐదో తారీఖు కాడ నుంచి అండి మేము అందరికి ఫోన్లు చేసాము, మెయిల్ పెట్ మెయిల్ పెట్టాము అంటున్నారు. వాళ్ళు ఎవరు మాకైతే ఏం పెట్టలేదు, ఏం చేయలేదు. నా నెంబరే ఇచ్చిందంట, నాకేం ఫోన్లు అయితే రాలేదు. ఐదో తారీఖు కాడ నుంచి అంట అంతా రెడీ చేసి పనుకుంటే మిమ్మల్ని. నాకు మొహం చూసారా, ఎక్సైట్మెంట్ ఏమైపోయి
టైం మొత్తం వేస్ట్ అయిపోయింది. చక్కగా నిద్రపోవచ్చు.
రెడీ అయింది. రాత్రి అంతా నిద్ర కూడా లేదు మాకు, తనకు లేదు నాకు లేదు, అలా అయిపోయింది.
ఉమ్.